Welcome to twenty four by seven. ఏ క్షణంలోనైనా sri reddy arrest అయ్యే అవకాశాలున్నాయి. సోషల్ మీడియా వేదికగా రచ్చ చేసే sri reddy ఇకపై కష్టాలను ఎదుర్కోబోతుందా? గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు, లోకేష్, pawan kalyan తదితరులపైన ఇష్టానుసారం వ్యాఖ్యలు చేసిన sri reddyకి చుక్కలు చూపించేందుకు టీడీపీ రెడీ అవుతుందా అంటే అవును అన్న సమాధానమే వస్తుంది. సినీ నటి, యూట్యూబర్ sri reddy పైన ఆమె చేసే వ్యాఖ్యలు, అసభ్య పదజాలం పైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో సినీ నటి sri reddyపై కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో sri reddy పైన కేసు నమోదు చేశారు పోలీసులు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా ఆమె టీడీపీ నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ బీసీసీఎల్ నాయకుడు రాజు యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు, లోకేష్ కుటుంబంతో పాటు A P deputy C M Pawan Kalyan, హోంమంత్రి వంగలపూడి అనితలపైన sri reddy అనుచిత వ్యాఖ్యలు చేశారని టీడీపీ నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా బూతులతో ఆమె సోషల్ మీడియా వేదికగా తమ నేతలపైన దూషణలు చేస్తున్నారని టీడీపీ నేతలు తమ ఫిర్యాదులో ఆరోపించారు. టీడీపీ నేతల ఫిర్యాదుతో కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో sri reddy మీద పోలీసులు కేసు నమోదు చేశారు. sri reddy పైన మొత్తం section three fifty two, three fifty three B N S, sixty six I T I, two thousand, two thousand eight సెక్షన్ల కింద ఆమె పైన కేసులు నమోదు చేసినట్టు సమాచారం. అయితే sri reddy నోటికి తాళం పడేలా ఆమె పైన తక్షణ చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎంతో కాలంగా టీడీపీ అధినేత చంద్రబాబు పైన, లోకేష్, pawan kalyanల పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ విరుచుకుపడుతున్న sri reddy వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. తనదైన వీడియోలు చేస్తూ టీడీపీని టార్గెట్ చేస్తున్నారు. sri reddy పైన చర్యలు తీసుకుంటే ఆమెలాగా మరెవరూ మాట్లాడే అవకాశం ఉండదని టీడీపీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక srireddyకి త్వరలోనే పోలీసులు నోటీసులు జారీ చేసి అనుచిత వ్యాఖ్యలు వీడియోల ఆధారంగా ఆమెను రేపో ఎల్లుండో అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదని ఏపీలో చర్చ జరుగుతుంది. మరి తనపైన కేసు నమోదు చేయడం పైన sri reddy ఎలా స్పందిస్తారనేది తెలియాల్సి ఉంది.